మా Agni Jwala ministries నుంచి మీ అందరికీ నా వందనాలు. ఈరోజు టాపిక్ ఏంటంటే క్రీస్తు పుట్టుక గురించి చెప్పుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం. ఏసుక్రీస్తు జననమిది ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. యోసేపుకి మరియమ్మకి ఎంగేజ్మెంట్ జరిగిన తరువాత ఈ మరియమ్మ యేసు ప్రభుకి జన్మనిచ్చింది. యేసు ప్రభు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? లూకా సువార్త 2:11. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రభువైన క్రీస్తు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడంటే మన పాపముల కొరకు వచ్చాడు. మనం ఈ లోకంలో మన అందరం పాపులమే, కానీ దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు. ఏ పాపం లేని వాడు దేవుడు ఒక్కడే. మన మాటలలో పాపం ఉంది, మన చూపులలో పాపం ఉంది, మన క్రియలలో పాపం ఉంది, మన హృదయంలో కూడా పాపం ఉంది. మనం శరీరం అంతా పాపం, మన పాపం చేస్తున్నాం. కానీ పాపం నుండి విడుదల కావాలంటే యేసు ప్రభు నమ్మి మారు మనసు పొంది బాప్తీసం పొందవలసిందిగా కోరుచున్నాం. బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరి దగ్గర పరిశుద్ధాత్మ అనే వరం ఉంటుంది. పరిశుద్ధాత్మ అనే వరం ఉంటుంది. దేవునికి మనం ఎందుకు దూరం అవుతున్నాం? పాపం ద్వారాగేగా. ఆనాడు అవ్వ ఆదాము నుండి ఈనాడు మనందరం పాపం ద్వారాగే దేవునికి దూరం అవుతున్నాం. కానీ దేవునికి దగ్గర అవ్వాలంటే బాప్తీసం ద్వారాగా దేవునికి దగ్గర అవుతున్నాం. నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి? క్రొత్త బట్టలు కట్టుకోవడం, పిండి వంటలు వండుకోవడం, ఇంటికి రంగులు వేయడం కాదు. నిజమైన క్రిస్మస్ అంటే నూతనంగా యేసునిలో రక్షించబడమే నిజమైన క్రిస్మస్. ఆమేన్.